స్టేడియం.
సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర చైర్మన్ మైనార్టీ బీసీ వెల్ఫేర్ మన షబ్బీర్ అలీ గారికి, అలాగే నాతోటి మిత్రులు గంగాధర్ గారికి మరియు రత్నాకర్ గారికి, కేశవేరి గారికి, క్రీడా సంఘాల ప్రతినిధులందరికీ నమస్కారము. మిత్రులారా, ఈ రోజు మన నిజామాబాద్ మంచి రోజు అని అనుకోవచ్చు. ఎందుకంటే పోయిన గవర్నమెంట్ ఈ ఈ స్థలాన్ని అమ్ముదామని చూస్తే ఈ గవర్నమెంట్ క్రీడాకారులు తయారు చేసి మన జిల్లాకు మంచి వీరులను తయారు చేస్తామని చెప్పి స్టేడియాన్ని మంచి ప్లాన్ ఇరవై ఏళ్ల నుంచి క్రీడా కోచెస్ లేదు, చాలా కోచ్లే. కేవలం డిఎస్ఏ ఉన్నాడు. డిఎస్ఏ కూడా పాపం ఆయన యూత్ ఆఫీసర్. క్రీడ గురించి ఏం తెలియదు. ఆ క్రీడ మొన్న రీసెంట్లీ మన అప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఖలీల్వాడి గ్రామం.
ఈ కార్యక్రమానికి గ్రౌండ్ సందర్శించి స్టేడియం యొక్క నమూనాను పరిశీలించడానికి వచ్చేసిన గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారికి మరియు ఒలింపిక్ సభ్యులందరికీ, ముఖ్యంగా ఒలింపిక్ సభ్యులు సంఘం జనరల్ సెక్రటరీ కొప్పి నర్సయ్య గారికి, గరు గంగాధర్ గారికి, కేశవరెడ్డి గారికి, ముత్తన్న గారికి, కైసర్ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనమందరం కూడా ఈ స్టేడియం రేపు కళ సాకారం అయితే నిజామాబాద్ వాసులతో పాటు స్పోర్ట్స్ లవర్లందరం కూడా, క్రీడను అభిమానించే వాళ్ళందరం కూడా షబీర్ భాయ్కి జీవితాంతం రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ గ్రౌండ్ నిజామాబాద్ నడిబొడ్డులో గుండెకాయ లాంటి ఈ గ్రౌండ్ ని ఒక కళాభారతి అని చెప్పేసి, గార్డెన్ అని చెప్పేసి.
ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు స్పోర్ట్స్ లవర్ షబీర్ అలీ గారు, వేదిక మీద ఉన్న మిత్రులందరూ, మరి ముఖ్యంగా ఈ ఆర్గనైజేషన్ నా బొబ్బిలి నర్సయ్య గారికి మీకు పేరు పేరున స్పోర్ట్స్ లవర్ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, పెద్దలు షబీర్ అలీ గారిని స్పోర్ట్స్ లవర్ అని ఎందుకు అన్నానంటే, కామారెడ్డిలో కామారెడ్డి నాయకుడిగా అక్కడి స్వాతంత్రం ఒక బ్రహ్మాండమైన స్టేడియం కట్టించింది. అందుకనే స్పోర్ట్స్ లవర్ అనుకున్నా. కనుక ఇప్పుడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కనుక ఈ ప్రాంతంలో మా తమ్ముడు రత్నాలు పూర్తి ఎవరికి మాట్లాడే అవకాశం లేదు అన్ని చెప్పేసి సీఎం గారు వచ్చేస్తారు, ఫౌండేషన్ చేస్తారు, స్టేడియం అయిపోతుంది, ఎంపీ గారికి ఇలా చేస్తారు, ఆ విధంగా అయిపోయింది. కనుక ఏది ఏమైనప్పటికీ దయచేసి మీ అందరి తరఫున నేను పెద్ద షబీర్ అలీ గారు కోరుతా ఉన్నాను. ఒక్కసారి మన తల పైకెక్కి చూస్తే, ఎత్తి చూస్తే ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో ఈ యొక్క ఆ దురదృష్టం అది. అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పడుతుందో మాట్లాడడానికి తలపై టిప్పి మనం
క్రీడా సంఘాలు నాకైతే కలెక్టర్ వచ్చేంత వరకు మేము
షబ్బీర్ అలీ గారికి షబ్బీర్ అలీ గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. డైరెక్ట్ పరిచయం లేకపోయినా కానీ ఉషా స్పోర్ట్స్ రవి గారు బ్యాడ్మింటన్ అసోసియేషన్ కి గత ఇరవై సంవత్సరాల నుంచి ఉషా స్పోర్ట్స్ రవి గారు ప్రెసిడెంట్, నేను సెక్రటరీగా ఉంటూ కొనసాగాము. దురదృష్టవశాత్తు
శతాబ్దంగా జిల్లా అధ్యక్షుడు
జిల్లా క్రీడా ప్రాంగణం ఏదైతే మనం ఎన్నో సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఇది దీన్ని అమ్మేయడానికి కలెక్టర్ భవన్ ఏదైతే ప్లాన్ చేసిందో దానికోసం ఎన్నో ఉద్యమాలు క్రీడాకారులు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరూ ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. అట్టి ప్రాంగణాన్ని మంచి స్టేడియంగా మార్చడానికి భూపేంద్ర గారి ఆధ్వర్యంలో గారు, మన శేఖర్ గారు, ప్రతి ఒక్క ఇక్కడ ఆర్చరీ వాళ్ళ కోచెస్ వాళ్ళందరూ లాస్ట్ మంత్ కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఇదే స్టేజ్ మీద నియామ బంధు కార్యక్రమాలు కూడా చేద్దామని చెప్పి ఉద్యమకారులు వాళ్ళంతా తెలంగాణ కోసం పోట్లాడిన ఉద్యమకారులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది.
అధ్యక్షుడు కిషన్ గారు మాట్లాడాలని
ముఖ్య అతిథులు, చీఫ్ గెస్ట్, గౌరవనీయులు పెద్దలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల చైర్మన్, ప్రభుత్వ ముఖ్య సలహాదారులు షబ్బీర్ అలీ గారికి, వేదిక పైన పెద్దలందరికీ, గంగన్న గారికి, వేణన్నకు, రత్నాకర్కు, బొబ్బిలి నరసన్న గారికి, అందరి క్రీడాకారులకు, అందరి మిత్రులందరికీ నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాడు. సార్, ఈ స్టేడియం ఎట్లా అంటే నిజామాబాద్ ఒక చరిత్ర గల స్టేడియం సార్. ఇంతకు ముందు ఏ ప్రభుత్వం వచ్చినా ఈ స్టేడియంలో కనుక జనాలను నింపడైతే ఆ పార్టీ ఏ పార్టీ నింపితే ఆ ప్రభుత్వం వస్తుందని ఒక నానుడు ఉండేది సార్. ఈ స్టేడియం నింపడానికి బాగా పొలిటికల్ లీడర్లందరూ చాలా ప్రయత్నం చేసేవారు. అలాంటి స్టేడియం, మరి ఈ స్టేడియం ఎట్లా అసలు క్రీడాకారులు ఉన్నారు కానీ మరి కోచ్ లేకపోయినా.
క్రీడలకు కేటాయించారు మన సీఎం గారు. మీ నాయకులు గారన్నా ఏ నాయకుడు కూడా డెవలప్ చేస్తారు కనీసం ఒక వంద కోట్ల
స్టేడియాన్ని కట్టి.
మరి ఇలాంటి అవకాశం అనేది గత ప్రభుత్వం ఉపయోగించుకోలేదేమో అని నా బాధ. ఎందుకంటే వాళ్ళ చరిత్రలో ఉండే అవకాశం క్రీడా రంగంలో చాలా బాధ సార్. ఇక్కడ మేము నేను అథ్లెటిక్ కోచ్, జిల్లా athletic association secretary, Olympic association joint secretary ఉన్నప్పటికీ నేను ట్రైనింగ్ చేసిన పిల్లల్ని మేము ఇక్కడ వసతులు లేక ఒక స్థాయి దాకా తీసుకొచ్చిన తర్వాత హైదరాబాద్, వరంగల్ పంపుతున్నాం సార్. ఎందుకంటే ట్రాక్ బాగాలేకపోతే వాడి కెరియర్ ఖరాబ్ అవుతుంది కాబట్టి వాడిని అటు ప్రమోట్ చేసి వాడిని క్రెడిట్ మేము కష్టపడ్డ నుంచి చిన్నప్పటి నుంచి కష్టపడి మేము కష్టపడితే క్రెడిట్ అంతా ఆ పైన కోచెస్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాతనే గుర్తింపు వస్తుంది కాబట్టి మేము గర్వంగా చెప్తున్నాం సార్. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వల్ల ఏ పార్టీకి మేము ఇంకో విషయం మీకు చెప్పాలి, అథ్లెటిక్ అసోసియేషన్ లా రత్న
కుమార్ గారు గారికి సన్మానం చేస్తారు.
बात करने के वास्ते भी इजाजत लेना पड़ता है। इस ग्राउंड के वास्ते दो हज़ार तेरह में तीन दिन का भूख हड़ताल बैठा हूं। तीन दिन भूखा फिटनेस के ड्रग्स के वास्ते कोशिश करें। सी एम साहब एक ऐसा इंसान है जो इस ग्राउंड में आके फुटबॉल खेले। आप चीफ मिनिस्टर साहब इस ग्राउंड में आके फुटबॉल खेले। इस ग्राउंड को हमको वो चीज मिली यहाँ पर। शबीर साहब एक।
మన కలెక్టరేట్ గ్రౌండ్లో జిల్లా ఒలింపిక్ అలాగే అరుణ్ కార్పొరేటర్ రాజేష్ వివిధ స్పోర్ట్స్ కు చైర్మన్ ఉన్న జిల్లా కమిటీ ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే మీరు చరిత్ర చెప్పినారు. నేను కూడా స్టూడెంట్ లైఫ్ నుంచి నా ఒక కళ స్పోర్ట్స్ బాగుండాలనే నేను ఇక మీరు అందరూ కూడా లిక్కర్కి అలవాటు పడండి. ఆ యూత్ అంతా ఆ లిక్కర్ అలవాటు చేసి యూత్ కథం పట్టించారు. మళ్ళీ మన మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యలోనే యంగ్ యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఐదు వందల కోట్ల రూపాయలతో యూనివర్సిటీ అసెంబ్లీలో అనౌన్స్ చేయడం జరిగింది. మరి దానివల్ల గ్రామ గ్రామాల్లో ఇక క్రీడాకారులు మొదలు పెడతాం. ఇలా నర్సయ్య గారు నేను చెప్పేదంతా కాదు, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు కానీ స్కూల్ నుంచి పోగానే వచ్చి పుస్తకాలు ఇంట్లో పెట్టి చక్కగా గ్రౌండ్స్ కు పోయేవాళ్ళం. కొన్ని దినాలు వాలీబాల్, కొన్ని దినాలు బాల్ బ్యాడ్మింటన్, కొన్ని దినాలు బాస్కెట్ బాల్, కొన్ని దినాలు ఫుట్బాల్. యాడ అవకాశం ఉంటే ఆ సెవెన్ ఎయిట్ స్పోర్ట్స్ ఆడేవాళ్ళం. కానీ వేరే అలవాటే లేదు. వారంలో నెలకు ఒకసారి కన్సెషన్ ఉంటుంది సినిమా. ఆ అప్పుడు ఏమైనా ఛాన్స్ దొరికితే ఆ తక్కువ రేట్లో కన్సెషన్ ఉంది, విద్యార్థుల్లో కన్సెషన్ ఉండే సినిమాల్లో, అప్పుడు ఆ సినిమాకు పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే సినిమా లేకుంటే బారు బీరు ఇవి యాక్టివిటీస్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ తగ్గిపోయినాయి. దాన్ని గ్రహించే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు, డ్రగ్స్ కు అడిక్ట్ అయిపోతున్నారు. ఈ డ్రగ్స్ ఆపాలంటే కేవలం మనం అరెస్ట్ చేయాలా, లోపలేయాలా, బాగా పనిచేస్తే అది అడిక్ట్ ఆగది. అప్పుడు మనం నక్సలైట్స్ ఎలా కంట్రోల్ చేసినాం? తుపాకీతోనే కాదు. ఈ బిల్డింగ్ ఉంటే పోతుంది, పోతుంది. ఒకవేళ స్టేడియం ఇది మెయిన్ ఫుట్బాల్ అండ్ ట్రాక్, ఎనిమిది ట్రాక్లు చేస్తారు, ఇప్పుడు ఆరు చేశారు. ఇది డ్వాక్రా బజార్ లో ఇండోర్ స్టేడియం. ఎందుకంటే జరిగింది, ఈమె బెంగాలీ ఫుట్బాల్ లో కెప్టెన్ గా చేసింది. అలాగే మాల్వా పూర్ణ హిమాలయ గుట్ట మీద పోయింది. ఒక దళిత్ మన ఒక ట్రైబల్ అమ్మాయి. నేను అమ్మాయికి కూడా పారా ఒలింపిక్స్ జరుగుతున్నాయి. దాంట్లో నిజామాబాద్ అమ్మాయి, వరంగల్ అమ్మాయా, వరంగల్ అమ్మాయి ఆమె కాంస్య పథకం తీసుకురావడం అభినందనలు. దానికి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే స్పోర్ట్స్ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి, దీన్ని పెంచుతామని. అందుగురించి వచ్చే నెలలో ఎనీ టైం ఎప్పుడైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిజామాబాద్ విజిట్ కు వస్తున్నారు. వచ్చినప్పుడు ఈ రెండు స్టేడియంలో కూడా ఫౌండేషన్ ఆయన చేతి నుంచి వేస్తాం. అది మరియు దానికి కావాల్సిన నిధులు, డబ్బులు ఎలాంటి కొరత లేకుండా నేను డైరెక్ట్ గా మానిటరింగ్ చేస్తాను. నేను మా ఒలింపిక్ అధ్యక్షుడు నరసన్న గారికి కూడా హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా కొన్ని కోచ్ల విషయంలో కూడా చెప్పినారు. ఆ కోచ్ విషయంలో కూడా కలెక్టర్ గారితో రివ్యూ పెట్టి కూడా చేరుకుపోయినారు ఈ గ్రౌండ్ కాపాడినందుకు. కాబట్టి మా నరసన్న గారితో సహా ఇలా పాల్గొన్న ఆయనకు ధన్యవాదాలు కూడా చెప్పిన బాగాలేదని కాబట్టి నా తరఫు నుంచి, మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను పదివేల రూపాయలు మా వాళ్ళ తరఫు నుంచి అందరికీ చేస్తున్నాను.
నిజామాబాద్ అర్బన్ ప్రజల ఒక కళ. మాజీ కలెక్టర్ ఆఫీస్ లో కలెక్టర్ గ్రౌండ్ లో ఇక్కడ ఒక స్టేడియం కావాలా, ఇంటర్నేషనల్ స్టేడియం కావాలా, అండ్ ఎయిట్ లైన్ ట్రాక్ కావాలా, ఆ ట్రాక్ మధ్యలో ఫుట్బాల్ ఆడాలా, దానికి మంచి ఫ్లడ్ లైట్స్ తో కావాలని ఒక కోరిక ఉండే. కానీ గతంలో టిఆర్ఎస్ పాలనలో ప్రైవేట్ రంగంలో చేసేసి షాపింగ్స్ పెట్టి పైసలు సంపాదించుకోవాలని అనుకున్నారు. తెలంగాణ అమ్మేశారు, ఈ గ్రౌండ్ కూడా అమ్మేందుకు చూశారు. కానీ తెలంగాణ ప్రజలు, తెలంగాణ బిడ్డలు, మా యూత్ కాంగ్రెస్ వాళ్ళు జైలుకు పోయినారు. మా నర్సయ్య గారు నాలుగు కలెక్టర్ వచ్చి చెప్పే వరకు ఉన్నారు. అందరికీ దీంట్లో పాల్గొని ఈ లైన్ కాపాడేందుకు Congress party, Olympic association and sports వాళ్ళు చాలా కాపాడినారు. నేను వచ్చినప్పుడు నామినేషన్ లో నాకు అడిగినారు, సార్ మీరు ఏం చేస్తారంటే నేను కలెక్టర్ గ్రౌండ్ లో మా